తమతో కలిసి చదువుకున్న చిన్ననాటి స్నేహితుడు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా వారి జ్ఞాపకార్థం ప్రభుత్వ పాఠశాలకు వాటర్ ప్యూరిఫైయర్ను గురువారం అందజేసి శభాష్ అనిపించుకున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామానికి చెందిన రెండు వేల మూడు రెండు వేల నాలుగు పదవ తరగతికి చెందిన పత్తెం సంతోష్ అనే యువకుడు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందాడు. నిన్న మొన్నటి వరకు తమతో కలిసి ఉన్న సంతోష్ తమ మధ్యలో లేకపోవడంతో తన జ్ఞాపకార్థం ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు సహాయం చేయాలని స్నేహితులంతా నిర్ణయించుకుని దాదాపు ఇరవై వేల రూపాయల విలువ చేసే వాటర్ ప్యూరిఫైయర్తో పాటు వాటర్ సప్లై, పవర్ సప్లై అందేలా ఏర్పాటు చేసి సంతోష్ తల్లి భారతవ్వ చేతుల మీదుగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గోని శివరాం, గ్రామ పంచాయతీ కార్యదర్శి సంపత్ సమక్షంలో వాటర్ ప్యూరిఫైయర్ను ప్రారంభించారు. తన కుమారుడి జ్ఞాపకార్థం వాటర్ ప్యూరిఫైయర్ను అందజేసిన స్నేహితులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి సంపత్ మాట్లాడుతూ చిన్ననాటి స్నేహితుడి జ్ఞాపకార్థం ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం అభినందనీయ విషయమని, పిల్లల దాహార్తి తీర్చడం అనేది సంతోషకరమైన విషయమని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేశారు. వాటర్ ప్యూరిఫైయర్ను అందజేసిన పూర్వ విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శివరాం, విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి సంపత్, సంతోష్ కుటుంబ సభ్యులు స్వప్న, విష్ణుతేజ, పూర్వ విద్యార్థులు సుంకరి శ్రీనివాస్, శ్రీమూర్తి శ్రీనివాస్, పత్తెం రమేష్, PRP NEWS Medaboina రాజు, గైని శ్రీనివాస్, చిలుమోజు శ్రీకాంత్, బత్తిని రవీందర్, బెడిగం రమేష్, పెసరి శ్రీనివాస్, శ్రీమూర్తి చిన్న శ్రీనివాస్, జీల రమేష్, జీలరాజు, గైని శ్రీకాంత్, దారబోయిన మహికాంత్, శ్రీమూర్తి పెద్ద శ్రీనివాస్, బొల్లి రమేష్, శనిగరం విజయ్, గంధం శ్రీధర్, శనిగరం రాజు, నాగరాణి, కనకలక్ష్మి, ప్రణీత, స్వప్న, రేణుక, సునీత, స్రవంతి, లత, ప్రవళిక, శ్రీలత మిగతా విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ పత్తెం సంతోష్ గారి జ్ఞాపకార్థం ఎంపీపీఎస్ సుందరగిరి పాఠశాలకు వారి యొక్క మిత్ర బృందం రెండు వేల మూడు రెండు వేల నాలుగు బ్యాచ్ అయినటువంటి సోదరులు మా పాఠశాలకు పిల్లల యొక్క దాహార్తిని తీర్చడానికి వాటర్ ప్యూరిఫైయర్, శుద్ధ జలము పిల్లలకు అందించే ఉద్దేశంతో గొప్ప దానగుణంతో వాళ్ళు ముందుకొచ్చి మాకు ఈరోజు ఫిట్టింగ్ చేయించడం జరిగింది. వారికి మా పాఠశాల తరఫున, పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున మరియు మా విద్యార్థుల తరఫున అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తున్నాను. ఈ ఇట్లాంటి యాటిట్యూడ్ అనేది, ఇట్లాంటి వైఖరి అనేది ప్రభుత్వ పాఠశాలల పట్ల చాలా శుభసూచకం. దీనికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎట్ the same time మీకు రుణపడి కూడా ఉంటా. ఎందుకంటే మా పిల్లల కోసం మీరు దాదాపు ఒక ఇరవై వేలు ఖర్చు పెట్టి ముందుకు రావడం అనేది మాకు చాలా సంతోషదాయకం. ప్రత్యేకంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.
ఈరోజు సుందరగిరి రెండు వేల మూడు రెండు వేల నాలుగు ఎస్ఎస్సి బ్యాచ్ తరఫున మా బ్యాచ్ నుంచి పత్తెం సంతోష్ జరిగిపోవడం జరిగింది. అతని జ్ఞాపకార్థం స్కూల్లో వాటర్ ప్యూరిఫైయర్ మా బ్యాచ్ తరఫున తలా కొన్ని వేసుకొని ఫిట్టింగ్ చేయించడం జరిగింది. అది ఈరోజు ఓపెన్ చేసి పిల్లలందరికీ దాహం తీర్చే ఉద్దేశంతో, ప్లస్ వాడి పేరు అందరి దృష్టిలో, ప్లస్ అందరి మధ్యలో ఉండడం కోసం మా మేమందరం కలిసి తీసుకున్న ఈ నిర్ణయం ఈరోజు అందరి సమక్షంలో ఓపెన్ చేయడం జరిగింది.